సార్ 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 ఒక సార్ సార్ ఈయన సార్ ఈయన చరిత్ర సార్ ఈయన చరిత్ర సార్ ఈయన గ్రామానికి చెందిన ఈయన గ్రామానికి చెందిన మదన్ మోహన్ రెడ్డి అని మాజీ సమితి ప్రెసిడెంట్ హత్య కేసులో ఏ టూ అధ్యక్ష అలాగే ఏ టూ అధ్యక్ష ఆ మర్డర్ కేసు ఇంకో బుక్షమనే వ్యక్తి హత్య కేసులో ఈయన వీళ్ళ నాయన ఏ సిక్స్ ఏ సెవెన్ ఆ తర్వాత రామురెడ్డి హత్య కేసులో రామిరెడ్డి హత్య కేసులో ఏ త్రీగా ఉండి తడిపారు చేసిన మా జిల్లా మా జిల్లాకెళ్ళి ఆ జిల్లాకెళ్ళి ఒక సంవత్సరం మాటు బహిష్కరించు పోతూ పోతూ ఈ మర్డర్ చేసి దోసపాటి గోపాలెడ్డి ఇదే సభ్యులు ఇదే అసెంబ్లీలో ఎక్స్ఎమ్మెల్యేగా ఉండే ఆ పెట్రోల్ బంక్ లో లక్ష ఎనభై వేల రూపాయలు దొంగతనం చేస్తే ఆ కేసులో ముద్దాయి అధ్యక్ష ఇంకొకటి రామారావు గారు ఎన్టీ రావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎక్సైజ్ ప్రొవిజన్ పెడితే దొంగ మందు కర్ణాటక మందు తీసుకొచ్చి పట్టుబడితే మిరాలి కూడా పోలీస్ స్టేషన్లో ఇప్పటికీ కేసు ఉన్నారు అధ్యక్ష ఈయన కేసులు చెప్తే తప్ప ఈయన ఈయన గురించి మాట్లాడితే మా గౌరవం అవుతుంది అధ్యక్ష అందుకే రెడ్డి గారు మీరు మీరు మీ మీ చరిత్ర చెప్పాలంటే మీ యొక్క చరిత్ర కాదు ఆయన అంటే ఉద్యమం చేశాడు సార్ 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 ఒక నిమిషం మీరు ఎందుకే ఆయన చరిత్ర చెప్తే భయపడుతున్నారు ఆయన చరిత్ర చెప్తే భయపడుతుంది సార్ ఆయన తెలంగాణ ఉద్యమం దొంగ దొంగధనాలు కిరాయి ఎట్టెలు కిరాయి ఎట్టలు దొంగధనాలు తప్ప మీరు వెళ్ళండి ప్లీజ్ ప్లీజ్ కౌశిక్ రెడ్డి గారు వెళ్ళండి మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి డాక్టర్ సాహబ్ మీరు మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి యాభై కోట్లకు అమ్ముకున్నాడు పీసీసీ ప్రెసిడెంట్ అని చెప్పారు యాభై కోట్లకు పీసీసీ ప్రెసిడెంట్ అమ్ముకున్నాడు యాభై కోట్లకు పీసీసీ ప్రెసిడెంట్ జగదీశ్వర్ రెడ్డి గారు దయచేసి అధ్యక్ష అధ్యక్ష భయ్యా అధ్యక్ష ఆయన మాట్లాడిన ప్రతి అక్షరం రికార్డు నుంచి తీసేయాలి మీరు దయచేసి లేదు లేదు నేను నేను కట్టుబడిన సార్ ఒక్కటే నిమిషం నేను చెప్తున్నా లేదు నేను నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఆయన చెప్పిన దాంట్లో ఆయన నన్ను గురించి ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడిండో ఏదో తడిపారు చేసినాని ఏదో లెక్కర్ కేసులో ఉన్నాని అందులో ఒక్కటి రికార్డు చూపించిన నేను ఇదే సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేసిపోతా రాజకీయాలు రాను ఆయన ఆయన ముఖ్యమంత్రి ఇద్దరు చేయాలని ముక్కు నెలలు రాయాలి రాజీనామా చేయాలి ఒకటి నిరూపించకపోయినా నేను నాకు సిద్ధంగా ఉన్నా నేను నాకు సిద్ధంగా ఉన్నా మరొకసారి చెప్తున్నా ఆయన మాట్లాడిన దాంట్లో ఒక్కదాం అయినా నిరూపించకపోతే ఆయన ముఖ్యమంత్రి ఆయన ఇద్దరు ముక్కు నెలలకు రాసి రాజీనామా చేసిపోవాలి రాజకీయాల నుంచి నేను అడిగున్నా నేను అడిగున్నా దీమే నిలబడాలి అధ్యక్ష దీమే నిలబడాలని చెప్తా ఉన్నా అయితేనేమో రికార్డు నుంచి తీసేయండి చెత్తగా మాటలు చెత్త మాటల్ని లేదు ఓకే ఓకే సార్ మా గౌరవ గౌరవ సభ్యుడు గౌరవ సభ్యుడు చెప్పినట్టు నేను చెప్పిన మర్డర్ కేసులలో అతని పేరు పదహారు నేను చెప్పినట్టు మర్డర్ కేసులలో మర్డర్ కేసులలో ఆయన కోర్టు చుట్టూ పదహారు సంవత్సరాలు తిరిగిండా లేదా కోర్టు రికార్డులో ఉంటుంది రెండవది దోసపాటి గోపాలనే మాజీ శాసన చెప్పారు బగ్గులో దొంగతనం కేసు అలాగే దొంగ మంతా నేను ఆయన ఛాలెంజ్ కు సిద్ధం చేస్తున్నా ఇది నిరూపిస్తా లేకపోతే నా మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నా ఛాలెంజ్ చేస్తున్నా ఛాలెంజ్ రికార్డు ఆపేయండి మీరు మీరు సార్ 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 స్పీకర్ సార్ మీరు అర్జెంట్ చేయండి మీరు నల్గొండ ఎస్పీకి వెళ్ళి రికార్డు తెప్పించుకోండి హైకోర్టుకి వెళ్ళి తెప్పించుకోండి పదహారు సంవత్సరాలు కోర్టు చుట్టూనా రెండు వేల ఆరులో కేసులు కొట్టేసి మర్డర్ కేసులు ఈయన ఆయనపై నిన్న నేను ఆయన ఛాలెంజ్ సిద్ధంగా చెప్తున్నాను రాజీనామా చేస్తా మంత్రి పదవికి ఎమ్మెల్యే నువ్వు ఇక మన గెలిచిన రెండు వేలు మూడు వేలతో గెలిచినావు నీ జీవితంలో రావను మళ్ళా ఒప్పుకుంటున్నా జయదీశర్ రెడ్డి గారు చెప్తా చెప్ హరీష్ రావు గారు కూర్చోండి ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ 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 ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్ జయదీశ్వర్ రెడ్డి గారు మీరు డిమాండ్స్ పై చర్చ చర్చ మాట్లాడితే చర్చ సవాబుగా నడుస్తుంది మీరు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తే ఇక్కడికి వెళ్ళి కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు వస్తాయి అందుకే దయచేసి పైనే మాట్లాడండి డిమాండ్ల పైనే మాట్లాడండి డిమాండ్ల పైన చర్చ మాట్లాడండి మీరే రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తే ఎట్లా చెప్పండి అధ్యక్ష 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 ప్రజలు మొత్తం లైవ్ ఇవ్వండి ప్రజలకి ముఖ్యమంత్రి గారు మాట్లాడింది ఆయన మాట్లాడింది నేను మాట్లాడింది ప్రజలు చూసినారు కానీ మీరు ఈ రిమార్క్స్ చేయడం వల్ల మీ ప్రతిష్ట కూడా భంగం కలిగే అవకాశం ఉంది అధ్యక్ష ఎందుకంటే నన్ను నేను డివైడ్ అయినా మీరు మాట్లాడడం అనేది నేను డివైడ్ అయినా మాట్లాడడం అనేది ఇది న్యాయం కాదు అధ్యక్ష ఇది న్యాయం కాదు అధ్యక్ష ఇది నేను ఉన్నాను ఏది కూడా చైర్ పై రిమార్క్స్ వచ్చే విధంగా సభ్యులు మాట్లాడకూడదని ఈరోజు మేము చెప్తా ఉన్నాము गौरव शासन सभा